అందరికీ నమస్కారం. 2025 జనవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. మీనరాశి ఫలితాలు. మీనరాశికి గురువు అధిపతి. ఈ రాశి వారికి ఈ నెల రాజయోగం కలిగి ఉంది. గురుగ్రహం రాజయోగం కలిగించేటువంటి గ్రహం. గురువు ఒకటో స్థానంలో ఉంటే జన్మభం దేహనాశాయ, అంటే శారీరకంగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి. గురుం ధనమేవచ, గురుగ్రహం అనేది వంటి వాడు జాతకంలో రెండో స్థానంలో ఉంటే ధనాన్ని కలిగిస్తూ ఉంటాడు. గురువు నాలుగో స్థానంలో ఉంటే గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నా కానీ దాంట్లో కొద్దిగా చెడు ఫలితాలు కలిగిస్తాడు. అదే గురువు ఐదో స్థానంలో ఉంటే వ్యవహారం కానీ వ్యాపారం కానీ బాగా ఉంటుంది. గురువు ఏడో స్థానంలో ఉంటే మంచి కన్యను మీకు లభింపజేస్తాడు, అమ్మాయికి వరుణ్ణి తగ్గింపజేస్తాడు. గురువు 12వ స్థానంలో ఉంటే అనేక రకాలుగా ఇబ్బందులు అనేటివి పెడుతూ ఉంటాడు. గురువు 11వ స్థానంలో ఉంటే రాజయోగం కలిగిస్తాడు. కాబట్టి ఈ యొక్క గురువు మీనరాశి వారికి రాజయోగ స్థానంలో ఉన్నాడు. కాబట్టి ఏ పని చేసినా ఆ పనిలో విజయం అనేది కలుగుతుంది. మరి కానీ శని అనేటువంటి యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి అధికమైన లాభాలు వస్తున్నా కొద్దిగా తగ్గి వినయ విధేయతలు కలిగి వచ్చినటువంటి సంపాదనలో కొద్దిగా ఇంత దానం చేస్తూ ఉండటం వలన గురువు కలిగించే రాజయోగం వలన మీకు అభివృద్ధి అనేది కలుగుతుంది. ది పూర్వాభాద్ర నక్షత్రంలో 4వ పాదం, దూషంజాధ ఉత్తరాభాద్ర నక్షత్రంలో 4 పాదములు, దేదోచాచి రేవతి నక్షత్రంలో 4 పాదాలు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. వీరు కనకపుష్యరాగం అనేది ధరించాలి. మరియు గోల్డ్ బంగారం రంగు అంచు కలిగి, పసుపు రంగు అంచులు కలిగి అని పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించు ఉండడం వలన శారీరకమైనటువంటి యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోయి మంచి ఫలితం అనేది కలుగుతుంది. మరి కాబట్టి మీరు ఎక్కువగా ఆరాధన దేని చేయాలి? గురుగ్రహానికి, దత్తాత్రేయ స్వామికి మరియు కాలభైరవ పూజ అనేది ఎక్కువగా మీరు చేస్తూ ఉండడం వలన మంచి ఫలితం అనేది కలుగుతుంది. మరి కాబట్టి మరి ఏ తేదీలు మీకు అనుకూలంగా ఉంటాయి? 4, 5, 7, 9, 10, 12, 14, 20, 22 ఈ తేదీలు ఎప్పుడు కూడా మీకు అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ యొక్క తేదీలలో ఎటువంటి మీరు పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనేది విజయం అనేది కలుగుతుంది. ఈ మాసం వీరికి అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లభించగలవు. మీరు చేసినటువంటి మంచి పనులకు గౌరవ సన్మానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పితృవర్గం వారితోటి పరిచయాలు ఏర్పడగలవు. డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనరాబడి అనేది కలిగి ఉంటుంది. మరి కాబట్టి ఈరోజు ఈ నెలలో వివాహ సంబంధాలు కుదరగలవు.
వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా ఆడంబరాలకు మీరు వెళ్ళటం వలన మీ మీద అధికమైనటువంటి దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. గృహంలో అప్పుడప్పుడు దంపతుల విషయంలో గొడవలు కలిగి వెంబడే సద్దుమణిగేటువంటి గ్రహస్థితి కలగదు. మీరు చెడు ఫలితాలకు దారి తీస్తూ ఉంటుంది. మరి కాబట్టి శుక్రుని యొక్క గ్రహస్థితి వలన ఈ విధంగా జరుగుతుంది. వ్యవసాయదారులకు సామాన్యమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. పప్పు, ధాన్యం, గింజల వారికి లాభాలు ఎక్కువగా ఉంటాయి. విద్య, వైద్య రంగం వారికి, సిమెంటు, గోల్డ్ వ్యాపారులకు కొద్దిగా మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటాయి. కొద్దిగా ధనం ఆదాయం, కొద్దిపాటి లాభాలు కలిగి ఉన్నాయి. మోటారు, డ్రైవింగ్ రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మరి మీరు ఈ నెలలో ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయ పరంపరలో ఉండి 10 మందికి మీరు లాభసాటిగా ఉంటూ నలుగురిలో గౌరవ మర్యాదలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు మరి గడపగలరు. మరి కాబట్టి గ్రహచార గోచార రీత్యా ఈ నెలలో మీరు ఏదైనా కానీ వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఆ వ్యాపారంలో మీరు ఈ నెలలో మీరు ఏదైనా వ్యాపారము చేయదలుచుకుంటే ఆ వ్యాపారం ఏమిటి? సిమెంటా, స్టీల్ వ్యాపారాల, ధాన్యం వ్యాపారమా, లేదా నూనె వ్యాపారాల, వ్యవసాయంలో కొత్తగా పాడి పశు అభివృద్ధి చెందేటువంటి వ్యాపారమా, ఇటువంటి ఏ వ్యాపారంలోనైనా మీరు అభివృద్ధి చెందాలంటే తప్పకుండా ఈ యొక్క గ్రహాల జపాలు తప్పనిసరి అవసరం. కాబట్టి ఆ జపాలు ఏమిటివి, ఆ గ్రహాలు ఏమిటివి అంటే మీనరాశి వారికి గురుగ్రహంతో సహా రాహువు, శుక్రుడు, కుజుడు, కేతుగ్రహం ఈ 4 గ్రహాలు కూడా జపాలు చేయించి దీంట్లో ప్రథమంగా గోమేధికం మరియు కనకపుష్పరాగం అనేటువంటి రత్నాలను ఆ యొక్క స్టోన్స్ను సంపాదించుకొని వాటికి 11 రోజులు పూజ చేసి ఆ యొక్క ఉంగరాలను వెండిలో కానీ బంగారంలో కానీ ధరించవచ్చు. అలా చేతికి ఉంగరం వేలుకు మధ్య వేలికి ధరించడం వలన ఇప్పుడు చెప్పినటువంటి యొక్క వ్యాపారాలలో అభివృద్ధి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. మరి కాబట్టి తరచుగా మీరు గురుగ్రహానికి ప్రతిరోజు కూడా జపం చేస్తూ ఉండాలి. గురుగ్రహానికి ఓం దత్తాత్రేయాయ నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చెయ్యండి. ఎటువంటి విషయమైనా, ఎటువంటి చెడు ఫలితమైనా అది తొలగిపోయి మీకు మంచి జరుగుతుంది. ఇటు గురుగ్రహం, దత్తాత్రేయ స్వామి యొక్క జపం చేయాలి. మరి కాబట్టి ఈ చెప్పినటువంటి గ్రహాలకు జపాలు చేస్తూ మీ మీ వ్యాపారాలలో అధికమైనటువంటి లాభాలు కలిగించే విధంగా ఆ జపాలు అవసరపడతాయి. కాబట్టి తప్పనిసరిగా శాస్త్రోక్తంగా ఆ జపాలు కావాలంటే ఈ యొక్క నెంబర్కు మీరు సంప్రదించండి. తగినట్టుగా ఆ జపం యొక్క జపాలు చేసి అభివృద్ధిని కలిగించేటువంటి విధంగా మేము ఆ యొక్క జపాలు మేము చేయించగలం. ఈ యొక్క మీనరాశికి గ్రహచార స్థితి అత్యంత అనుకూలంగా ఉండటం వలన అత్యంత రాజయోగం అనేది ఉంది. ఏ రంగంలో చూసుకున్న ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది జరిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. దైవ సంపద మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. శుభం భూయాత్.